Telangana assembly సమావేశాలు నేటితో ముగియనున్నాయి. ఈ నెల తొమ్మిదిన సమావేశాలు ప్రారంభం కాగా సభ్యుల ప్రమాణ స్వీకారాలు, సభాపతి ఎన్నిక, ఉపసభల సభ్యులను ఉద్దేశించి గవర్నర్ ప్రసంగం ఇప్పటివరకు జరిగాయి. నిన్న ఉభయ సభల సభ్యులను ఉద్దేశించి గవర్నర్ తమిళిసై సౌందరరాజన్ చేసిన ప్రసంగానికి ధన్యవాదాలు తెలిపే తీర్మానంపై ఇవాళ చర్చ జరగనుంది. శాసనసభతో పాటు మండలిలోనూ చర్చ ఉంటుంది. అసెంబ్లీలో పరిగి శాసనసభ్యుడు రామ్మోహన్ రెడ్డి తీర్మానాన్ని ప్రతిపాదించనుండగా చెన్నూరు ఎమ్మెల్యే వివేకానంద బలపరుస్తారు. మండలిలో కాంగ్రెస్ ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి తీర్మానాన్ని ప్రతిపాదించనుండగా ఉపాధ్యాయ ఎమ్మెల్సీ నర్సిరెడ్డి బలపరుస్తారు. గత పదేళ్ల కేసీఆర్ ప్రభుత్వ విధానాలను గవర్నర్ తమిళిసై సౌందరరాజన్ ప్రసంగంలో తీవ్రంగా విమర్శించారు. అప్పులు భారీగా పెరిగాయని, వ్యవస్థలను దెబ్బతీశారని ఆమె ఆరోపించారు. ఇక అసెంబ్లీ సమావేశాలకు సంబంధించి మరింత సమాచారం మా బ్యూరో చీఫ్ రాజు అందిస్తారు ఫోన్ లైన్లో.
సంపత్, ఈరోజు గవర్నర్ ప్రసంగానికి సంబంధించినటువంటి ధన్యవాదాలు చెప్పే తీర్మాన కార్యక్రమానికి సంబంధించినటువంటి అసెంబ్లీ సమావేశం పదిహేను పదిన్నర గంటలకు సమావేశం కాబోతా ఉంది. ఉభయ సభలు వేరువేరుగా సమావేశం అయ్యి ఈ ఇక్కడ గవర్నర్ కు సంబంధించినటువంటి ప్రసంగానికి ధన్యవాదాలు చెప్పేటువంటి కార్యక్రమం తీర్మానం ప్రవేశపెట్టబోతున్నారు. అసెంబ్లీకి సంబంధించిన దాంట్లో ఆ అటు చెన్నూరు పరిగి ఎమ్మెల్యే రామ్మోహన్ రెడ్డి గవర్నర్ ప్రసంగానికి ధన్యవాదాలు ప్రతిపాదిస్తే చెన్నూరు ఎమ్మెల్యే వివేకానంద గడ్డం వివేకానంద్ దీన్ని ఒక ఆమోదం బల వివేకానంద బలపరుస్తారు. ఇక కౌన్సిల్ కు సంబంధించి ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి ప్రతిపాదిస్తే టీచర్స్ ఎమ్మెల్సీ నర్సిరెడ్డి దాన్ని బలపరచబోతున్నారు. అయితే ఈసారి సభలో ప్రతిపక్షం నుంచి, ప్రధాన ప్రతిపక్షం నుంచి అటు కేటీఆర్, అదేవిధంగా తలసాని శ్రీనివాస్ యాదవ్లు ఇద్దరు కూడా ఈ ప్రసంగంలో పార్టిసిపేట్ చేయబోతా ఉన్నారు. ఇక నిన్న గవర్నర్ ప్రసంగం సందర్భంగా మొత్తం కూడా తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వమే ప్రజాపాలన అందిస్తుంది, కాంగ్రెస్ ప్రభుత్వం ద్వారానే సాధ్యం అని చెప్పేసి గవర్నర్ చేసిన ప్రసంగం పైన ఇప్పటికే బీఆర్ఎస్ శ్రేణులు, ఇతర పార్టీ నాయకులంతా కూడా తీవ్రంగా ధ్వజమెత్తుతున్నటువంటి పరిస్థితి ఉంది. తెలంగాణ రాష్ట్రం మొత్తం వెనుకబడిపోయినట్లుగా చూపెట్టడం ఎంతవరకు కరెక్ట్ అని చెప్పేసి వాళ్ళు ప్రశ్నిస్తా ఉన్నారు. మరోవైపు తెలంగాణ రాష్ట్రాన్ని అప్పుల బారి నుంచి అప్పుల కుప్పగా మార్చారు, మొత్తం అప్పుల బారి భారీగా పెరిగిపోయాయని చెప్పేసి వ్యవస్థలన్నీ దెబ్బతీశారని చెప్పేసి గవర్నర్ ప్రసంగంలో చెప్పించడాన్ని వాళ్ళు తీవ్రంగా ఖండిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. సో ఈ మొదటి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత జరుగుతున్న మొదటి చర్చ కాబట్టి దీనిపై చాలా ఆసక్తికరమైనటువంటి అంశాలు ఉంటాయని చెప్పేసి కూడా అందరూ భావిస్తా ఉన్నారు.
సో చర్చ చాలా హాట్ గా జరగబోతుందని చెప్పి కూడా స్పష్టంగా తెలిసిపోతా ఉంది. సో మొత్తం జరగబోయేటువంటి చర్చకు సంబంధించిన దాంట్లో అటు కేటీఆర్, తలసాని శ్రీనివాస్ ఇద్దరు కూడా మాట్లాడిన తర్వాత మిగతా పార్టీ బీజేపీ, అదేవిధంగా సిపిఐ, ఎంఐఎం సభ్యులు కూడా మాట్లాడతారు. వాళ్ళు కూడా పార్టిసిపేట్ చేసిన తర్వాత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దీనికి సంబంధించినటువంటి సమాధానం చెప్పనున్నారు. ఆ సమాధానం చెప్పే క్రమంలో వాళ్ళ కౌంటర్స్ సెటరికల్ గా ఏ రకంగా ఉంటుందనేది, అదేవిధంగా ఆరు గ్యారెంటీలకు సంబంధించిన అమలుకు సంబంధించినటువంటి అంశాలపైన మేము అమలు చేయకపోతే బీజేపీ ప్రశ్నిస్తామని చెప్పేసి బీజేపీ చెప్తా ఉంటే అసలు ఎలా చేస్తారో చూస్తామని చెప్పేసి ఇప్పటికే టిఆర్ టిఆర్ఎస్ శ్రేణులు చెప్పాయి. కాబట్టి సో వీటన్నిటిపైన ఒక కంక్లూజన్ ఇచ్చుకుంటూ ఆ సపరేట్ గా రేవంత్ రెడ్డి ఆన్సర్ చేయబోతా ఉన్నారు. దానికంటే ముందు బిజినెస్ అడ్వైజరీ కమిటీని కూడా కాన్స్టిట్యూట్ చేయబోతా ఉన్నారు. అన్ని పార్టీలకు ప్రాధాన్యత ఇచ్చే విధంగా బిజినెస్ అడ్వైజరీ కమిటీ కూడా ప్రారంభం కాబోతా ఉన్నటువంటి పరిస్థితి ఉంది. సో అదేవిధంగా బీజేపీకి సంబ బీజేపీ, ఎంఐఎం సంబంధించినటువంటి పార్టీలకు సంబంధించిన ఫ్లోర్ లీడర్ల ఎంపిక కూడా ఈ రోజు ఖరారు కానుంది. Sampath.
Right, thank you Raju.